అరటిపండు పెరుగుదల ప్రకృతి ధర్మానికి విరుద్ధమని మీకు తెలుసా? అరటిపండు వంపు తిరిగి ఉండడానికి కారణమేమిటో తెలుసా? సృష్టిలో భూమి ఆకర్షణ ప్రకృతి ధర్మానికి వ్యతిరేకంగా పెరిగేదే అరటిపండు. పురాణ గాథల్లో అరటిపండు సూర్యుడికి నమస్కారం చేస్తూ పెరుగుతుంది అంటారు. మిగిలిన పండ్లు భూమి దిశగా పెరుగుతాయి అంటారు. అరటిగెల కిందకు చూసినా అరటికాయ మాత్రం పైకే పెరుగుతుంది. దీన్ని సాంకేతిక భాషలో నెగటివ్ జియో ట్రాపిజం అంటారు. జియో ట్రాపిజం అంటే ఏదైనా కాయలు లేదా పండ్లు భూమి ఆకర్షణ వైపుగా పెరగడం. దీన్ని పాజిటివ్ ట్రాపిజం అంటారు. అరటికాయల గెలపై పైకి పెరగడాన్ని నెగటివ్ జియో ట్రాపిజం అంటారు. సృష్టిలో అతి కొద్ది కాయల్లోనే ఇది సాధ్యమవుతుంది. అదే ప్రకృతి రహస్యం. సృష్టి మానవాళికి ఇచ్చిన అతి గొప్ప పోషక విలువలు ఉన్న పళ్లల్లో అరటి పండు ఒకటి. ప్రపంచంలో ధాన్యం, గోధుమలు, మొక్కజొన్న తరువాత అతిపెద్ద పంట అరటి పంట. ఏడాదికి వంద బిలియన్ల అరటి పళ్ళు పండుతాయి. మానసిక ఒత్తిడిని తగ్గించే రసాయనం ఇందులో ఉంది. Magnesium, potassium, vitamin B six, vitamin C, amino acids లాంటి రసాయనాలు పుష్కలంగా ఉన్న అరటిపండు ఆరోగ్య వరప్రదాయిని.